Join అయ్యారు మనకు లైవ్లో శ్రావణ్ గారు ఉన్నారు. దయాకర్ గారు, మీకు గుర్తుండే ఉంటుంది, జనవరి తొమ్మిది కేటీఆర్ ఇట్లనే విచారణకు వెళ్ళి వచ్చారు. అప్పుడు కూడా ఏసీబీ విచారణకు ఏడు గంటలే, అప్పుడు కూడా ఏడు గంటలే, ఈ రోజు కూడా ఏడు గంటలే. అప్పుడు మీరే మీరు ముగ్గురే ఏడు గంటలకు ఈడ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మీరు ముగ్గురే ఉన్నారు ఇక్కడ. ఏంటి అప్పటికి ఇప్పటికి జరిగిన పరిణామాలు మీకు ఏమైనా తేడా కనిపిస్తుందా?
ఉమ్.
అదే సేమ్ డిబేట్ చూస్తే ఫీలింగ్ ఉంటుందా ఇప్పుడు మనకు? ఎందుకంటే ఏసీబీ విచారణలో కూడా ఏం తేడా లేదట, అప్పుడు అడిగిన ప్రశ్నలే మళ్ళీ అడిగారని చెప్తున్నారు.
మీ ఇప్పుడు మీరు ఇచ్చేదే నేను చూస్తున్నా మీ బ్రేకింగ్లే. ఏంది సెల్ ఫోన్ అప్పటిది వాడిన సెల్ ఫోన్
నెక్స్ట్ మళ్ళీ పిలుస్తాం, అది అది మళ్ళీ పిలుస్తాం, మొబైల్ ఫోన్ తెండి అని చెప్పారట చివర్లో.
పద్దెనిమిదో తారీఖులోగా దాన్ని చేయాలనేది.
ఇమ్మని. అవును
ఇప్పుడు ఫస్ట్ పిలిచేది సమాచారం కొరకు, సెకండ్ క్వశ్చన్ ఉంటాయి. ఇప్పుడు మీ ఆ అక్కడ జరిగే వాటిని కేటీఆర్ ఏమి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు, అధికారులు అసలు చెప్పరు కదా.
అవును,
వస్తున్న వార్తలను బట్టి ఎవరైనా కామెంట్స్ చేస్తారు.
అంటే కేటీఆర్ చెప్పిన దాన్ని బట్టి నేను అడుగుతున్నాను అంతే.
అదే కేటీఆర్ చెప్పింది మనం వాస్తవాన్ని నమ్మడం ఎట్లుంటది? ఎవరైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళు ఆరోపింపబడ్డ వాళ్ళు నేను గట్టిగానే ఉన్నా, నేను మంచిగానే ఉన్నా అని చెప్పి ఇంకో మాట అంటే నేనే వాళ్ళని క్వశ్చన్ చేసి వచ్చినా, ఇది నేర్పొచ్చినా అని కూడా అంటారు. ఎందుకంటే మొన్న కేసీఆర్ కూడా ఆ ఘోష్ గారికి ఇరిగేషన్ గురించి నేర్చుకునే అదృష్టం వచ్చిందని చెప్పినట్టుగానే ఇట్లాంటివి ఉంటాయి, వాళ్ళ ఏదో తరహా ఉంటది. కానీ వాస్తవానికి మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనేది వాళ్ళ ఆలోచన. థర్డ్ పార్టీ కాస్త సెకండ్ పార్టీ ఎందుకయింది అనేది అసలు ఇష్యూ. అది కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు, అది క్యాబినెట్ డిసిషన్ కూడా కాదు. థర్డ్ వాడు సెకండ్ పార్టీ వెళ్ళిపోయినప్పుడు సెకండ్ ప్లేస్కు జిహెచ్ఎంసీ వచ్చింది, గవర్నమెంట్ వచ్చింది, మున్సిపల్ మినిస్టర్ వచ్చిండు, ఆయనకు హింట్ చేసిండు అని. అసలు ఫస్ట్ ఈరోజు అరవింద్ కుమార్ లేడు, ఆయన ఇక్కడ స్వీడన్ ఏటో పోయిండట,
స్వీడన్ పోయిండని మీరే మీ కాంగ్రెస్ ఎంపీఏ చెప్తున్నాడు, మరి మాకు కూడా తెలియదు అది.
ఆ పోయిండట. కాబట్టి అలా ఆయన పర్సువేషన్ లేకుండా అరెస్ట్ చేస్తారు ఏమని ఆయనే చెప్పుకుండు కదా, ప్రభుత్వం ఏమైనా చెప్పిందా అరెస్ట్ చేస్తారని? మనోడికి కొంచెం టీఆర్పీ కొరకు బాగా తిప్పలు పడుతా ఉన్నాడు, నన్ను అరెస్ట్ చేయరు అరెస్ట్ చేయరు అని చెప్పి. అరెస్ట్ చేసేది పోలీసులు చేస్తారు, అరెస్ట్ చేయమనేది కోర్టు వేసిన తర్వాత కోర్టు చెప్తుంది, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. సో ఆయన ఏంది కిక్ మీ కిక్ మీ అని అంటారు చూడు, అట్లా కొట్టు నన్ను కొట్టు అన్నట్టుగా.
ఎందుకు ఎందుకు మీ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు కదా, నన్ను అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్ట్ చేసిందనే చెప్తున్నారు.
కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం అరెస్ట్ చేస్తలేదు. ఆ ప్రభుత్వం అరెస్ట్ చేస్తే ఆయన ముఖ్యమంత్రి అయిన మూడు నాలుగు రోజులకే లోపటేయచ్చు, ఏదో ఒకటి పెట్టి కక్ష సాధింపు అంటే. ఇప్పుడు అట్లా జరుగుతలే ఆంధ్రప్రదేశ్లో, అట్లా చేయొచ్చు. కానీ చట్టం పట్ల న్యాయం పట్ల నిబద్ధతతో ఉన్న తర్వాత అది తేలిన తర్వాతనే ఎవరైనా ఇప్పుడు దాని మీద ఆలోచించేటోళ్ళు తప్పు జరగకపోతే మనం అరెస్ట్ చేసినాం అనుకోండి, అది ప్రభుత్వానికి అపఖ్యాతి. రెండవది మా పార్టీ ఏకవ్యక్తి పార్టీ లేకపోతే ఒకరే నిర్ణయం తీసుకునే పార్టీ కాదు, పైన అధిష్టానం నుంచి ప్రతి ఒక్కరి ప్రమేయం ఉంటుంది. కాకపోతే ఆయన హోంమంత్రి, ముఖ్యమంత్రి హోంమంత్రి కాబట్టి నిర్ణయాధికారంలో తనే రెండు పాత్రలు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు హోంమంత్రిగా ఉన్నాడు కాబట్టి కాబట్టి అతను చేయలేరా? ఇప్పుడు ఎంతమందిని చేయలేదు? ఇప్పుడు ఇప్పుడు మురళీ ముదిరాజుని పోయి మేము ఆత్మహత్యకు ప్రేరేపించి వచ్చినామా?
మా మీద ఏడు కేసులు పెట్టి ఉన్న ఫలంగా పరామర్శకు పోయిన వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టాలి. డైరెక్ట్ జైలే, పోలీస్ స్టేషన్ నుంచి జైలే. కోదండరామ్ గారిని జైల్లో పెట్టినట్టు, అరెస్ట్ చేసినట్టు, లేకపోతే మందకృష్ణ గారిని అరెస్ట్ చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తలేదుగా. అసలు దీనికి ఎవరు నాయన నువ్వు ఎందుకు మరి తీసుకోవాల్సి వచ్చింది, మనకు అంత అవసరం ఏంది ఈ ఫార్ములా రేసు? మరి ఆడు పక్కకు పోయిండు, నష్టాలు వస్తున్నాను ఫస్ట్ రేస్ తర్వాత, నువ్వు ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఆగలేకపోయినరా ఒక నెల మహా అయితే, ఆగక ఆగకుండానే ఇమీడియట్ గా మనోడు చేసిండు. దాన్ని ఆర్బీఐ కూడా పది కోట్లు ఫైన్ వేసింది. మరి దీన్ని అన్నిటి ఏం చూడాలి, ఆర్బీఐని కూడా తప్పుపడదామా మనం? ఆర్బీఐ గిట్లెట్లా చేస్తుంది, ఆయన ప్రజా ప్రయోజనాల కొరకు చేస్తే అని చెప్పి అనుకుంటారు కదా. కాబట్టి అక్కడ తెలిసినా తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది.
రైట్
తప్పు జరిగితేనే మనోనికి ఆ చర్య ఉంటుంది. తప్పు జరగకపోతే మంచిగా అలే అట్నే ఏసీబీ కాంచి పూలదండలు వేసుకొని మళ్ళీ లక్ష మందిని రప్పించుకొని ఆ నుంచి టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాడికి ఇంకో పెద్ద ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, నష్టం ఏముంది?
రైట్ రైట్ శ్రవణ్ గారు, తప్పు తప్పు జరిగింది, రైట్ రైట్ తప్పు జరిగింది కాబట్టే విచారణ, విచారణలో తప్పని తేలితే శిక్ష, లేదంటే బయటకు వచ్చి మళ్ళీ లక్ష మందితో సభ పెట్టుకోవచ్చు మీరు. అందులో ఏముంది? దయాకర్ గారు చెప్తున్నారు కదా, చాలా నిష్పక్షపాతంగా ఆయా సంస్థలే విచారణ చేస్తున్నాయి. కక్షపూరితం అయితే ముఖ్యమంత్రి హోంమంత్రి కూడా ఇప్పటికే లోపలేసే వాళ్ళం అనేది అద్దంకి గారి వాదన. ఎందుకు మీకు ఎందుకు అనుమానం వస్తుంది పదే పదే జైలుకు పంపుతారు, ఇది కక్ష సాధింపు, ఇలాంటి అనుమానాలు ఎందుకు వస్తున్నాయి మీకు అసలు?
సరే, ఇవాళ చర్చలో ఉన్న మా సోదరులు దయాకర్ గారికి, అదేవిధంగా రచనారెడ్డి గారికి మీకు నమస్కారం, చూసే వీక్షకులకు కూడా నమస్కారం. తెలంగాణలో ఉన్న చిన్న పిల్లవాడిని అడిగితే కూడా రేవంత్ రెడ్డి గారు నిరంతరంగా అధికారంలోకి వచ్చిన డిసెంబర్ తొమ్మిది నుండి ఇప్పటి వరకు పరిపాలన పైన ధ్యాస తక్కువ, ప్రతీకారం పైన, పగ పైన, ప్రతీకారం పైన, కక్ష కార్పణ్యాల పైన ఎక్కువ శ్రద్ధ పెడతా ఉండనేది this is a blatant reality. అది ఒప్పుకో మీరు ఒప్పుకోకపోయినా, దయాకర్ గారు ఒప్పుకోకపోయినా చిన్నపిల్లలైనా చెప్తారు. ఒకటి. రెండవది, ఈవీ ఫార్ములా కేసులో రచనారెడ్డి గారు, she is not an ordinary advocate, she is senior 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 counsel number one.
Senior counsel
Number two, ఆమె ప్రజల హక్కుల, మా దయాకర్ గారు మేమే చాలాసార్లు మల్లన మల్లన్న సాగర్ టైంలో దయాకర్ గారు నేను మేమే వారితో ఇంటరాక్ట్ అయ్యి కేసుల విషయంలో we used to coordinate.
మల్లన్న సాగర్ పై కూడా చాలా ఫైట్ చేశారు, చాలా ఫైట్ చేశారు. అవును, కరెక్ట్ కరెక్ట్, అవును
So she a people's lawyer more than and then నాల్సర్లో professor, పీపుల్స్ లాయరు.
correct, public lawyer, doubt లేదు. అవును,
నిష్పక్షపాతంగా వారు చెప్పిన బీజేపీ ఇవ బీజేపీలో ఉండి వాళ్ళ బీజేపీ బీఆర్ఎస్కు వ్యతిరేకమైనప్పటికీ కూడా ఒక నిష్పక్షపాతంగా చెప్పిన తర్వాత కూడా ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టుగా దానిపైన చర్చ చేస్తే ఏమీ లేదు.
బీజేపీలో ఉండి కూడా బీజేపీ స్టాండ్తో సంబంధం లేకుండా లీగల్గా చెప్తున్నారు, లీగల్ స్టాండ్ చెప్తున్నారు.
It's a crystal clear, it's a vindictive.
She is the advocate only Shravanji, not judge.
ఎందుకు Dayakar గారు అడిగిన దాంట్లో, దయాకర్ గారు మీరు అన్నదే చెప్తున్నారు, దయాకర్ గారు అడిగిన దాంట్లో వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి.
అవునే అవునే అడ్వకేటే,
కాదు, జడ్జి మాదిరిగా చెప్తుంటే రాటిఫై చేస్తుంటే
దాన్ని కంప్లీట్ చేయలేదు.
కాదు కాదు, అడ్వకేట్ అడ్వకేటే మీ మీరు కూడా చదివినట్టున్నారు కదా ఎల్ఎల్బి దయాకర్ గారు, మీరు కూడా చేశారు అనుకుంటా.
తన అడ్వకేటే ఎటైనా వాదించవచ్చు మన మాదిరిగానే. అదే అంటున్నా దాని అంటే నేను దాని విషయం మీరు జడ్జి లా అయితే తీర్పు,
ట్రూత్ అన్న
లేదు లేదు, నేను అదే అంటున్నాను.
అడ్వకేట్ అయితే ఒక పార్ట్.
అన్న నేనే నేనేమంట నేనేమంటున్నా సత్ అని ఒకటి ఉంటుంది.
నువ్వు నువ్వు మీరు మీరు
ఇప్పుడు
క్యాబినెట్
ఎల్ఎల్బి చేసిండ్రు, నేను
ఒక
అప్రూవల్ లేకుండా
ఎల్ఎల్బి, నాకు
ఒక ఒక మాట ఒక మాట
పంపారు.
ప్రాక్టీసింగ్ కావచ్చు, కానీ ఆమె చెప్పిందే వాస్తవాన్ని మీరు అనుకుంటే మీకు అనుకూలంగా ఉంటే మాట్లాడుకోవచ్చు, కానీ నేను తనని కౌంటర్ చేయడానికి మాట్లాడతాను, ఎందుకంటే తన అభిప్రాయం అది.
ఇప్పుడు సత్ సత్ ఇప్పుడు no no fact of the matter sir. ఇప్పుడు రెండు విషయాలు సార్. ఇది తెలుపు ఉందా నలుపు ఉందా? ఇది తెల్ల తెల్ల కాగితమా నల్ల కాగితమా?
దయాకర్ గారు జూమ్లో ఉన్నారు, తెల్లగానే ఉందండి, చెప్పండి.
నల్లగుంది నల్లగుంది అని అంటే నేనేం చేయలేను, ఇది తెల్లగుంది. Truth is always like that. వారు రెండు మూడు సూత్రమైన ప్రశ్నలు అడిగినారు.
అడిగారు,
ఏమన్నారు? ఎలక్టో ఎలక్టోరల్ బాండ్స్ ఇవ్వడం తప్ప ఒప్ప అంటే తప్పు కాదు అనేది నగ్న సత్యం.
క్యాబినెట్ అప్రూవల్ లేదు.
ఎందుకంటే ఏ గ్రీన్ కో పేరైతే చెప్తూ ఇవాళ కేటీఆర్ గారి పైన బీఆర్ఎస్ పైన బురద చల్లుతున్నారో అదే Green Co company has also given money to Congress party.
అవును
వాళ్ళకు కూడా కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళకు కూడా ఇచ్చినారు.
ఇచ్చారు, ఎలక్టరల్ బాండ్స్ ఇచ్చారు.
ఇంకా దాని దాని గురించి నన్ను ఒక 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 మాట ఒక
అంటే ఇక్కడ శ్రవణ్ గారు
ఇక్కడ ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేస్తున్నారు మీరు తెలివిగా.
మాట నన్ను కంప్లీట్ నన్ను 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 కంప్లీట్ చేయనీరే ప్లీజే, దయచేసి
ప్రభుత్వం స్పాన్సరా అనేది ఒక్కదానికి సమాధానం చెప్పండి.
నన్ను కంప్లీట్ చేయనీరే ప్లీజే ప్లీజే.
అడిగిన దానికి సమాధానం చెప్తే బాగుంటుంది కదా, మీరైనా అడిగారు.
అరే నేను అడిగిన దానికి ఏం అడిగినరు వారు
చెప్పండి
ఇక మన స్టోరీ
చెప్పరు?
చెప్పండి, అదే అడుగుతున్నాను.
అంతా చెప్తే నాకు టైం లేదు, మళ్ళీ నేను ఇంకో దగ్గరికి పోవాలి.
ఏం ఏం అడిగినరు? ఇవో సింపుల్ ఫ్యాక్ట్ అండి. ఇప్పుడు వారు ఏమన్నారు? ఎందుకు పెట్టినరు, ఖర్చు ఎందుకు పెట్టినరు, ఏం అవసరము అని చెప్పని మాట్లాడితే, ఇప్పుడు అందాల పోటీలు ఎందుకు పెట్టినరు? వీళ్ళు ఏమంటారు? E V you should allow me to complete, please hold your breath,
Tourism. Okay okay
ఇది Cabinet decision, అది
hold your breath sir. నన్ను కంప్లీట్ చేయని రే.
ఓకే చెప్పండి
ఇట్లా మాట ఇట్లా ఇట్లా అన్యాయమే ఇది.
ఏడ కంప్లీట్ చేస్తారు?
చెప్పండి.
నేనేమంటున్నా, అందాల పోటీలు ఎట్లా పెట్టినారు మీరు అంటే ఉట్టిగానే వచ్చిన అరే నన్ను అన్న
క్యాబినెట్ డిసిషన్ అంటున్నది,
అది క్యాబినెట్ నిర్ణయం, ఇది కాదు అని ఆడ అడుగుతున్నది దయాకర్ గారు.
నన్ను నన్ను కంప్లీట్ చేయనియండి, అందుకే అంటున్నాను నేను.
అది చెప్పండి చెప్పండి. okay okay Dayakar గారు, శ్రావణ్ గారిని కంప్లీట్ చేయనిద్దాం, చేయనిచ్చాక మళ్ళీ
You are not allowing me to complete.
తొందరగా
వారు ఆ క్యాబినెట్
అడుగుదాం.
కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నా.
పాయింట్ క్యాబినెట్ డెసిషన్లోనే మాట్లాడతా. వారు రచనారెడ్డి గారు ఒక మాట అన్నారు, it is it is a continuation of a of a event which was started before itself.
earlier Earlier
ఇది సెకండ్ టైము ఈవెంట్ జరగడానికి, అది రద్దు కాకుండా ఉండడం కోసం అని చెప్పని, దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి అన్నట్టు ఒక ఉద్దేశంతో అమర్ రాజా లాంటి కంపెనీ కావచ్చు, హ్యుండై కావచ్చు, తర్వాత బిల్టీ ఎలక్ట్రిక్ కావచ్చు, అలాక్స్ కావచ్చు, ఎటరో కావచ్చు, గ్రావిటాన్ కావచ్చు, అపోలో టైర్స్ కావచ్చు, బాస్కో గ్లోబల్ కావచ్చు, ఫిస్కర్ సెటప్ కావచ్చు, ఎంజీ గ్రూప్ కావచ్చు, టీఎస్వి టాస్ కావచ్చు, ఇవన్నీ కంపెనీస్ అన్నీ కూడా ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్, ఈవీ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్కు ఆ సెక్టర్ని ఎక్స్పాన్షన్ కోసం ఒక అద్భుతమైనటువంటి ఒక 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 ప్లాట్ఫామ్ తయారు చేయాలా.
స్టార్ట్ చేస్తా స్టార్ట్ చేస్తా
ఆ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్కు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని చూడాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఒక ఈవెంట్ అది. అదేమో ఇప్పుడు నేను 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 అంటాను, ఇప్పుడు వినోదం కోసము వెహికల్ రేస్లలో ఎట్లా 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 బండ్లు ఉరికిస్తున్నారు చూస్తాం కోసం పిలిపించిండ్రు అని ఇంతకుముందు కూడా లాస్ట్ టైం డిబేట్లు అయినప్పుడు కూడా మాట్లాడారు.
అవును అవును.
ఇప్పుడు అందాల పోటీలు వచ్చిన ఆడవాళ్ళందరినీ చూడటం కోసం పెట్టినారు అంటే న్యాయంగా ఉంటుందా చెప్పరి?
దాని మీద మీరు కేసు వేయండి, తర్వాత కేసు వేసిన తర్వాత మాట్లాడేటప్పుడు చేద్దాం.
నేను అది అది కూడా చెప్తాను, ఆ చర్చ కూడా చేద్దాం మనం దయాకర్ గారు, ఆ చర్చ కూడా చేయాలి.
కానీ ఇక ఒక్కటి నాకు ఇక ఎక్కువ సమయం లేదు కాబట్టి ఒక్కటే థర్టీ సెకండ్స్ మీరు మీరు Rachana Reddy
ఎందుకంటే మీరు నేను అంతా మనం సోషల్ సోషల్ యాక్టివిస్ట్లో మనము, then
ఒక్క నిమిషం ఒక్క
గారు
పాలిటీషియన్స్.
దయాకర్ గారు ఏదో చెప్తున్నారు.
థర్టీ సెకండ్సే. ఒకటి, మీకు ఆ హక్కు లేనప్పుడు బదలాయింపు చేయకూడదు. థర్డ్ పార్టీ స్పాన్సర్షిప్ వేరే ఉంటారు.
You should allow me sir. మీరు మీరు చెప్పింది ఇంతకుముందే అన్న అన్న
నేను సార్, ఇక మీరు ఇది చెప్పిందే చెప్తారు సార్.
హక్కు లేదని ఎవరు
మీరు
మీరు చెప్పిందే
అంటున్నారు దయాకర్
మాట్లాడుకోండి,
హక్కు
చెప్తున్నారు మీరు. ఒక్క
గారు?
లేదు అని
నిమిషం
మీరు రచన గారు
ఎవరు?
హక్కు లేదని ఎవరు
మాట్లాడుకోండి,
దయాకర్ గారు
అంటున్నారు?
కళ్యాణ్
హక్కు లేదు
ఒక్క నిమిషం ఒక్క
When it
గారితో. కానీ
నిమిషం
is a
అనేది ఎవరు చెప్పాలి?
మీకు కాదు, RBI RBI అనేది మీ ఆర్బీఐ కంటే మీరు తెలివి కల్లోళ్ళు,
continuation of a contract, when it's a continuation of a contract, హక్కు ఎందుకు లేదు? థర్డ్ పార్టీ బదలాయింపు ఒక కాంట్రాక్ట్. దయాకర్ గారు, చట్టం
ఆర్బీఐ కంటే తెలివి కల్లోళ్ళు
రచ రచన
చట్టం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మీరు.
అన్న
తర్వాత
దయాకర్ గారు, చట్టం మీకు
having
థర్డ్ పార్టీ ఉండకుండా
మాట్లాడు మాట్లాడు
ఎక్స్ప్లెయిన్ చేస్తా.
నేరుగా మీరే చేసి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటప్పుడు చేసుకోవచ్చు.
కంటిన్యూయేషన్, అరే మీరు ఎంటర్ అయినప్పుడు నేను కూడా ఎంటర్ కావాల్సి వస్తుంది కదా.
ఇట్లాంటి మొండిగా మాట్లాడితే మనం ఏం మాట్లాడలేము.
కంటిన్యూయేషన్ ఆఫ్ the contract లా మధ్యలో పార్టీలు మారినప్పుడు కొత్త కొత్త కాంట్రాక్ట్లు, కొత్త కొత్త విధానాలు ఉండయి.
కానీ
హడికి గడికి దెబ్బ దెబ్బకు క్యాబినెట్ ఆమోదాలు అవసరం ఉండయి. ఇక్కడ ఒక కాంట్రాక్ట్ సక్సెస్ఫుల్లీ, ఒక ఈవెంట్ కాంట్రాక్ట్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది కాబట్టి ఒక
మనం కూడా అట్లనే చేస్తున్నాం, రాఫెల్ డీల్ అట్లనే చేసినట్టు వీళ్ళని కూడా చేయమని చెప్పు.
రైట్ దయాకర్ గారు ఇక్కడ
ఒక ఈవెంట్
ఏ ఇదంతా
దయాకర్ గారు మీరు ఆగురు జరా.
ఒక
ఇగో బ్రదర్,
దయాకర్ గారు
ఈవెంట్ సక్సెస్ఫుల్లీ
మీరు
దయాకర్ గారు
కంప్లీట్ అయింది కాబట్టి దానికి సంబంధించిన ఇంకో ఈవెంట్ కి సంబంధించిన ఆనెస్ట్ మనీ ఇచ్చుడు, అది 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 క్రిమినల్ ఎక్కడి నుంచి అయిందో మీరు చెప్పాలా.
ఇంకెవరినైనా ఫోన్ ఇన్లో తీసుకొని మాట్లాడండి. కానీ వీళ్లకు ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి వస్తే నేను అది మాట్లాడకుండా కూడా చేయొచ్చు మనం.
దయాకర్ గారు
దానికి ఏసీబీ, ఎందుకంటే ఏసీబీ ఏసీబీ ఇన్వాల్వ్మెంట్
ఆ కాదు, గవర్నమెంట్ గవర్నమెంట్ పార్టీగా
కాదు అవినీతి దయాకర్ గారు
ఎందుకుందో మీరు చెప్పాలా.
కాదు, ఒక్క నిమిషం,
ఇది ఏం లేదు, చాలా కచ్చ.
ఇక్కడ మెయిన్ ప్రశ్న ఏంటంటే అవినీతి
దయాకర్ గారు,
ఒక్క నిమిషం brother.
లేదు, అవినీతి లేదు, ACB ఎందుకు వచ్చింది అనేది
Code of conduct, election commission code of conduct ఉన్నప్పుడు కట్టొచ్చా?
ఏం code of conduct అయ్యా? ఏం మాట్లాడుతున్నావు సార్? అన్న ఏం మాట్లాడుతున్నావే?
కాదు, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు
ఏం కోడ్ ఏం కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నా? నీకు ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ లీగలీ లేదు, ఎక్కడా లేదు.
ఇక మరి నిన్ను ఎవరు ఇక నిన్నెవరు నిన్నెవరు నిన్ను కౌంటర్ చేస్తారు? ఇక ఇక ఇంత ఇంతలా KTR కంటే మీరే
It just procedural violation.
కరెక్ట్
ఆ
దిగజారి
కరెక్ట్
ప్రొసీజరల్ వైలేషన్ కూడా
మాట్లాడినప్పుడు ఇక మీకు ఎవరు మాట్లాడతారు? ఇంకా
కరెక్ట్
ఒక కాంట్రాక్ట్ మధ్యలో ఒక ప్రొసీజరల్ వైలేషన్ అయితే అది క్రిమినల్ ఎప్పటి నుంచి అయిందన్నా?
మధ్యలో కాదు, ఏ కాంట్రాక్ట్ అయినా single rupee president of India కూడా చేయడానికి లేదు,
అన్న ఒక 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 దయాకర్ గారు ఒక thirty
ఏం
తెలియకపోతే
second
అయ్యో, ప్రెసిడెంట్
తెలుసుకోండి.
will you allow me thirty second అన్న ఒక మాట
of India దాకా పోయినావన్నా బా.
నో, మీరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లోనే చేయాలి.
థర్టీ సెకండ్ అన్న.
తెలియకపోతే తెలుసుకోరి.
కాదు కాదు దయాకర్ గారు అందులో అవినీతి ఎక్కడిది?
మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే
మీరు నాకు
వాళ్ళు తప్పు
అది పనికిరాదు.
చెప్తున్నారా? మీరు నాకు చెప్తున్నారా?
చేశారనుకుందాం, అవినీతి ఏది? అవినీతి ఏది?
కోడ్ ఆఫ్ కండక్ట్ కాదు, కంటిన్యూయింగ్ కాంట్రాక్ట్ కి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండదు.
మీ మరి మీరు నువ్వు చెప్తున్నావా మాకేమన్నా? మాకంటే ఏమన్నా సీనియరా లేకపోతే నువ్వు చదువులో
కంటిన్యూయింగ్ కాంట్రాక్ట్ కి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండాల్సిన అవసరం లేదు.
అడ్వకేట్ లెక్క మాట్లాడుకుంటూ ఒకరు పక్షపాతంగా మాట్లాడేది మీరు.
మీరే రైతు భరోసాలు ఇచ్చేటప్పుడు మళ్ళీ మళ్ళీ రైతు భరోసాలు ఇచ్చేటప్పుడు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ వైలేషన్ కిందనే ఇచ్చేసిండ్రు.
ఏ ఇదంతా వేస్ట్ బ్రదర్, మీరు మాట్లాడుకోరి, ఇదంతా వేస్ట్ చర్చ.
It is a continuation, it is a continuation of the
right Dayakar గారు
మీరు
existing అని
ఫైనల్గా మీరు
దయాకర్ గారికి ఆన్సర్
మాట్లాడుకోరి.
చెప్పేసి దాన్ని అలౌ
లేదు,
ఆమె ఈమె అంత
దయాకర్ గారు రచన
చేసిండ్రు కూడా.
ఇగో
దయాకర్ గారికి ఆన్సర్ లేదు.
గారు ఒక నిమిషం, రచన గారు ఒక నిమిషం, దయాకర్ గారు మీరు కంక్లూడ్ చేసి వెళ్ళండి, వెళ్ళండి, మీరు చెప్పేది
ఈమెలాగా ఇప్పుడు ఆమెలాగా మనం ఏమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేము.
అరే
చెప్పేళ్ళండి ఒక్క నిమిషం.
విన్నా వినండి ఒక్క నిమిషం. కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా సింగిల్ రూపీ తీసుకుంటే ఎలక్షన్ కమిషన్ కి చెప్పాలనేది చెప్పిన. గట్లేమున్నది అన్నాక ఆమెకి ఏం చెప్తావు నువ్వు?
అది కరెక్టే దయాకర్ గారు, మీరు అన్నది కరెక్టే, కానీ
ఇంకా ఏం మాట్లాడతావు నువ్వు ఆమెతోని?
మంచిగా ఇంకొకళ్ళు
అవినీతి ఎక్కడుంది
రచన అను
పిలిచి
అని,
చాలు,
మాట్లాడి మంచిగా చర్చ
అన్న
రచన అని అను చాలు, ఆమె
Ten TV చర్చను కొనసాగించు.
అవినీతి అవినీతి ఎక్కడుంది అక్కడ అని.
ఈమె వద్దన్న.
అవినీతి అనేది నువ్వు నేను తేల్చేది కాదు కదా, ఏసీబీ తెలుస్తుంది కదా ఆయన.
అవినీతి ఉంటేనే కదా ఏసీబీ రావాలి, అవినీతి
అవినీతి అవినీతి
తేల్చే
జరిగితే రావాలి, తేల్చడానికి
ఏసీ
తేల్చేదానికి ఆగవా?
కాదు కదా,
నువ్వు నేను తేల్చేది
కాదు,
అవినీతి జరిగితే రావాలి.
కాదు.
తేల్చేదానికి ఆగవా?
ఏసీబీకి పని పాట లేదా?
తేల్చేదానికి ఆగవా?
మీ ఏసీబీకి పని పని పాట లేదా?
తేల్చేదాకా ఆగవా?
నువ్వు నేను ఎందుకు తేల్చాలా?
ఏం మాట్లాడతారా మిమ్మల్ని? ఇప్పుడు కేటీఆర్ అవినీతి పరుని చేసేసిరా మీరు మొత్తం.
ఏసీబీ ఎందుకు తేల్చాలా? ఏసీబీ చట్టంలోనే ఏసీబీ చట్టంలోనే చట్టం కిందనే ఇది రాకపోతే ఎందుకు తేల్చాలా?
ఇప్పుడు Ten TV చేసింది, కళ్యాణ్ చేసిండు, శ్రవణ్ చేసిండు, రచన చేసింది. ఇక మీరందరూ ఇప్పుడు కేటీఆర్ ముద్దాయిగా కాదు, అసలే తేల్చి పడేసారు, అవినీతి చేసినట్టు మీరే తేల్చారు కదా.
మీ
పర్సువేషన్ విషయంలో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి మీరు. అడ్వకేట్లు అనే విషయం మర్చిపోవద్దు.
పర్సువేషన్ పర్సువేషన్ విషయంలోనే మాట్లాడుతున్నాం మేము
పొలిటికల్ టాక్టిక్స్ కు పొలిటికల్ టాక్టిక్స్ కు ఇగ్నోరెన్స్
నేను this is this
ఇక్కడ.
కు తేడా
ఏ
is this is
ఉంటది.
రైట్
unfair.
టాక్టిక్లు
రైట్
కాబట్టి
No, this is
గీక్టిక్లు మీరు
మీరు ఇంకా
unfair.
మాట్లాడకుండ్రి.
ఇంకా అజ్ఞానంలో ఉంటే నేను
This is unfair.
పర్సువేషన్ విషయంలోనే మాట్లాడుతున్నాం మేము.
చేసేది ఏం లేదు. ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం కోల్పోయేటట్టుగా
ఈ
రైట్ శ్రవణ్ గారు.
మాట్లాడతా అంటే.
ఓ contradict.
కళ్యాణ్ గారు.